హాయ్, హలో, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మా చెల్లికి ఈ ఊరు వచ్చాక, తిరుపతి వచ్చాక హెల్త్ అప్సెట్ అయిపోయిందండి. ఆవిరి పడుతుంది చూసారా, ఆవిరి పడుతుంది. అసలు దగ్గు జలుబు వచ్చేసింది క్లైమేట్ మారేటప్పటికి. మా అబ్బాయి వచ్చాడు డ్యూటీ నుంచి వచ్చాక, మా మనవడు గోల గోల పెట్టి వెళ్ళాడు. వాళ్ళ డాడీ రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. చూడండి, సాక్సులు తెచ్చాడంట వాళ్ళ నాన్న. సాక్స్ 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 అంటున్నాడు వేయమని. సాక్సులు వేసింది మా కోడలు. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు సాక్సులన్నీ నాలుగు రోజుల నుంచి గోల గోల పెడుతున్నాడు. వాళ్ళ డాడీ వేసుకుంటుంటే సాక్స్ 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 అంటున్నాడు. ఇక వాళ్ళ ఎట్టకేలకు రాత్రి తీసుకొచ్చాడు, వేసాడు మా అబ్బాయి. తీసుకొస్తే మా కోడలు వేస్తుంది. సాక్సులు వేసాక ఆ ఆనందం చూడండి, ఎంత ఇదిగా చూస్తున్నాడు వాళ్ళ నాన్న ఇంకా చాలా బాగున్నాయని. అదండి చూసారా, పిల్లలకి ఏది కావాలంటే అది తీసుకొచ్చి ఇవ్వాలి, లేకపోతే వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళిపోతాడు పొద్దున్నే, రాత్రి వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న రాగానే తలుపు దగ్గరికి వెళ్ళి పరిగె పాక్కుంటూ వెళ్ళిపోతాడు. నడుస్తున్నాడు చూసారు, అక్కడ నడిచాడు. వాళ్ళ నాన్న అస్సలు ఆగట్లేదు, ఆనందం వచ్చేసింది వాళ్ళ నాన్నకైతే చూసేటప్పటికి. అదిగో చూసారు ఎట్లా నడుస్తున్నాడు. ఆ ఆనందంతో అబ్బాయికి చాలా సంతోషం, చాలా ఆనందపడుతున్నాడు. చూడండి, ఫస్ట్ తొలి అడుగులు వేసాడు. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి పూరి, పూరీ కూరకి కూర వండుతున్నాను. ఉల్లిపాయ బంగాళదుంపలు వేసి, బంగాళదుంపలు అదిగో పూరీకి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ముందు కూర కూర పొయ్యి మీద వేసేసాను. కూర అయిపోయంగానే అదిగో కూర కూడా అయిపోయింది. చూసారా, పూరీ కూర శనగపిండి వేసేసి బంగాళదుంపలు వేసేసి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను పూరి అంటే. ఇక ఇవాళ మాకు మెనూ వచ్చేసి పప్పుచారు. మా కోడలు పప్పుచారు పెడుతుంది. అది పొయ్యి మీద వేసింది టమాటాలు అన్నీ పప్పు మీద వేసి దానిలో వేసేయడమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయండి.